నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో ఆక్రమణకు గురై ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగిస్తున్న ప్రధాన రహదారిపై మున్సిపల్ పోలీస్ అధికారులు ఆక్రమణలు తొలగిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే, నాయుడుపేటను పట్టి పీడిస్తున్న ట్రాఫిక్ సమస్యపై రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీస్ శాఖలు సంయుక్తంగా చర్చించుకుని మున్సిపాలిటీకి సంబంధించిన మురికి కాలువపై ఆక్రమణలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా, నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, పట్టణ సీఐ బాబీలు అదనపు పోలీసు బలగాలతో నాయుడుపేట బస్టాండ్ నుండి పెద్ద దర్గా మీదుగా welcome centre వరకు కాలువలను ఆక్రమించి దుకాణాలు నిర్వహిస్తున్న యజమానులతో చర్చించి ఆక్రమణలు తొలగిస్తున్నారు. ఆక్రమణల తొలగింపుపై పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తగ్గించారు. ఏం తగ్గిలేవాడు మూడు వేసారు మొత్తం.
చూసారా, రోడ్డు మీద అందరికి ఉపయోగపడే సీసీ కెమెరాలు దౌర్జన్యం మీరందరూ కంప్లైంట్ చేస్తున్నారు. మీరందరూ పెట్టే మాత్రం
స్పెషల్ డ్రైవ్లో భాగంగా రోడ్ ఎన్క్రోచ్మెంట్, హ్యాకర్స్, రోడ్
తీపిస్తామండి. ఇప్పుడు కెమెరా కెమెరా రీషెడ్యూల్ చేసేటప్పుడు తీపిస్తాం.
టౌన్ ప్లానింగ్ వారు, అదేవిధంగా శానిటరీ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి మేస్త్రీలు వాళ్ళ సహకారంతో నాయుడుపేటలో ఉన్న అంబేద్కర్ సెంటర్ దగ్గర నుంచి welcome centre వరకు ఉన్నటువంటి బోత్ సైడ్స్ రోడ్డు మీద ఉన్నటువంటి డ్రైనేజ్ పైన కానీ ఉన్న హ్యాకర్స్ని, అదేవిధంగా ఉన్నటువంటి పోల్స్ని వాటిని రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి వారం స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి షాప్ వెండర్స్ కానీ, అదేవిధంగా పుష్ కార్ట్స్ అమ్మేవాళ్ళు కానీ వారు రోడ్డుకి పార్కింగ్ ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా అబ్స్ట్రక్షన్ లేకోకుండా వారు వెహికల్స్ పెట్టుకొని వారు షాపులో ఉన్నటువంటి వచ్చే వాళ్ళు పార్కింగ్ ప్లేస్ చూపిస్తూ వారి వ్యాపారాన్ని చేసుకోవాలి.
ఈరోజు గౌరవ తిరుపతి జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా road encroachments, hackers, road side ఉన్న హ్యాకర్స్ క్లియరెన్స్ భాగంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం తీసుకొని టౌన్ ప్లానింగ్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ వారు, అదేవిధంగా శానిటరీ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి మేస్త్రులు వాళ్ళ యొక్క సహకారంతో నాయుడుపేటలో ఉన్న అంబేద్కర్ సెంటర్ దగ్గర నుంచి welcome centre వరకు ఉన్నటువంటి బోత్ సైడ్స్ రోడ్ సైడ్ ఉన్నటువంటి డ్రైనేజ్ పైన కానీ ఉన్న హ్యాకర్స్ని, అదేవిధంగా ఉన్నటువంటి పోల్స్ని వాటిని రిమూవ్ చేయడం జరిగింది.
దాన్ని కానీ ఉల్లంఘించిన యెడల వాళ్ళ మీద ప్రతి ప్రతిరోజు మా హెడ్ కానిస్టేబుల్స్ కానీ వాళ్ళ కేసులు మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో పెట్టి కేసులు రాయడం జరుగుతుంది. వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా టౌన్ న్యూసెన్స్ యాక్ట్లో కూడా కేసు కోర్టు ముందు పెట్టి ఫైన్ ఫైన్ వేయించడం. వారు ఏ రోజైతే కేసు పెడతామో ఆ రోజు వ్యాపారం మొత్తం పోతుంది, కోర్టుకు పోయి పోతుంది, సాయంత్రం వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఏ విధంగా ప్రతి వారం స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా టౌన్లో ఉన్నటువంటి షాప్ వెండర్స్ కానీ, అదేవిధంగా పుష్ కార్ట్స్ అమ్మేవాళ్ళు కానీ వారు రోడ్డుకి పార్కింగ్కి ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా, అబ్స్ట్రక్షన్ లేకోకుండా వారు వెహికల్స్ పెట్టుకొని వారు షాపులో ఉన్నటువంటి వచ్చేవాళ్ళు పార్కింగ్ ప్లేస్ చూపిస్తూ.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పోలీస్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా పబ్లిక్కి, వారి దగ్గర వ్యాపారానికి సహకరించేటువంటి, కొనడానికి వచ్చేటువంటి పబ్లిక్కి సహకరించి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సహకరిస్తారని చెప్పి.